ఓం గం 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 గణాధిపతయే నమ. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమ. మిత్రులందరూ ఈ జబ్బు గురించి, ఇది జబ్బుల గురించి ఈ యోగాలు చెప్తా. ఇది ఒక్కటి వినండి బాగా నీట్గా. మంచి తామ్రం, మంచిది రాగి తీసుకోవాలి. తీసుకొని ఒక అర్ధ అర్ధ కాసు కాల్చి కళ్ళు కళ్ళు బాండి అంటే మన ఈత కళ్ళు ఉంది కదా, కళ్ళులో ఈ తామ్రం కరిగించి ఒక వంద సార్లు పోయాలి మిత్రము. వంద సార్లు పోయాలి. ఇట్లా పోస్తే వంద సార్లు కరిగించి దాంట్లో పోసుకొని అట్లా చేసుకుంటే తర్వాత అదే తామ్రాన్ని మళ్ళీ మనం కరిగించుకోవాలి. కరిగించుకొని నిమ్మకాయ రసంలో ఒక పదిసార్లు పోసుకోవాలి, సరిపోద్ది. అట్లనే త్రిధార రసం తీసుకోండి. త్రిధార రసం త్రిధార రసంలో ఒక పదిసార్లు పోయాలి. మేక పంచకంలో ఒక పదిసార్లు పోయాలి. పర్వాయం కాల్చి ముంచాల. అప్పుడు నెంబర్ వన్ శుద్ధి అయ్యి ఉంటుంది. ఏది? ఈ కాపరు మంచి నెంబర్ వన్ శుద్ధి అయ్యిద్ది. ఈ శుద్ధి అయిన దాన్ని తీసుకొని సేదు దొండ, సేదు దొండకు కింద దుంపలు వస్తాయి. సేదు దొండకు ఆ సేదు దొండ దుంపలు తీసుకొచ్చి బాగా దంచేసి రసం తీయండి. రసం తీసి ఐదు సార్లు ఆ రసం సేదు దుంప దుంపలు తీసుకొచ్చి బాగా దంచేసి ఒక ఐదు శిలామణులు వేయండి. దానికి ఇచ్చి గజపుటం వేస్తే ఇట్లా చేసిన గజపుటాన్ని చేసిన తర్వాత మొత్తం భస్మమై ఉంటుంది. ఆ భస్మాన్ని తీసుకోండి. ఆ భస్మం తీసుకొని శుద్ధి చేసిన మూలికలతో భస్మం అయిపోద్ది అంత. ఈ భస్మాన్ని ఒక గ్రాము తీసుకొని ముప్పై గ్రాముల పాదరసం వేసి నూరండి. రసాన్ని నూరితే ఏమైంది మీకే అర్థమైద్ది. ఆ తర్వాత దాన్ని తీసుకొని మూసలేసి కరగండి. ఓకేనా? ఆ విధంగా మీరు చేసినట్లయితే బాగా మంచిగా ఉంటుంది. ఆ విధంగా చేసుకోవచ్చు మిత్రమా. మంచి మెడిసిన్ కూడా తయారైంది. ఓకేనా? మెడిసిన్ అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. మెడిసిన్ కూడా తయారైంది. ఓకే, విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Thank you.